Karimnagar బల్దియా పాలక వర్గం ప్రజల సమస్యను గాలి కొదిలేసి రాజకీయాలకు మాత్రమే పరిమితమవుతుంది. అయితే తాజాగా మనం కరీంనగర్ జిల్లా కేంద్రంలోని 24వ డివిజన్ శివాజీ నగర్లో ఉన్నాం. ఇక్కడ ప్రధానంగా సమస్య ఒక డ్రైనేజీ సమస్య. దాదాపు ఏడాదిన్నరకు పైగా కూడా ఈ డ్రైనేజీ సమస్యతో ఈ కాలనీ వాసులంతా కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే ఈ ప్రాంతానికి డ్రైనేజీ నిర్మిస్తామని చెప్పేసి గతంలో ఇక్కడికి వచ్చిన నాయకులు కూడా ఈ డ్రైనేజీ నిర్మాణానికి సంబంధించి పనులు మొదలు పెట్టారు తప్ప అది ఎక్కడ వేసినా గొంగలి అక్కడే అనే విధంగా కూడా ఆ పరిస్థితి అంతా నిలిచిపోయిన పరిస్థితి అయితే నెలకొంది. అంటే ఈ డ్రైనేజీకి సంబంధించి అంటే ఇది ప్రధాన మార్గం, ఇదైతే శివాజీ నగర్కి సంబంధించి కిసాన్ నగర్ వెళ్ళే వైపు ఈ ప్రధాన దారిలో ఈ దారి అంటే ప్రస్తుతానికి అసలు వాడుకలో లేకుండా తయారయ్యింది. ప్రతిరోజు నిత్యకృత్యం దోమల బెడతతో పాటు ఇటు మున్సిపల్ నల్లాకు సంబంధించి నీటి సరఫరా కూడా నిలిచిపోయిందంటూ కూడా వాళ్ళంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం ఈ కాలనీ వాసులతో ఉన్నాము, వీళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. చెప్పండి అన్న, అంటే ఈ కాలనీకి సంబంధించి ఈ సమస్య ఎప్పటి నుంచి మొదలయ్యింది, అసలు మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
సంవత్సరంన్నర కింద మన మున్సిపల్ కార్పొరేటర్ ఏది మా కుర్ర తిరుపతి దీన్ని స్మార్ట్ సిటీలో పెడదామని అప్పుడు ఈ దీనికి తీసుకొచ్చిండు, నిధులు తీసుకొచ్చిండు. అప్పుడు మేయర్ సునీల్ రావు గారును ఎమ్మెల్యే అప్పుడు మినిస్టర్ ఉండే, మినిస్టర్ గంగుల కమలాకర్, మేయర్ సునీల్ రావు, వీళ్ళు కార్పొరేటర్ కలిసి వీళ్ళు వచ్చి అక్కడ కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేసిర్రు. చేసిన తర్వాత 1 ఇయర్ అయినా కానీ కూడా ఇటు దీన్ని మళ్ళా చూసుడు లేదు, ఏం లేదు. కాంట్రాక్టర్ గారు వచ్చారు. వచ్చిన తర్వాత మేము చెప్పినాం అటు కొంచెం మోరీ చేసి మళ్ళీ ఇటు కొంచెం సగం చేయండి, లింక్ అన్నది తర్వాత తెంపండి అంటే సడన్గా ఏం చేసారు, ఆ లింకు తెంపిరు, వాళ్ళ జేసీబీ పోతుందని మొత్తం ఇక్కడి నుంచి అక్కడ దాకా మొత్తం అన్నీ తీసి పెట్టేసారు. మాకు రేషన్ షాప్ పోవాలన్నా కానీ ఇదే దారి, హనుమాన్ టెంపుల్ పోదామన్నా కానీ ఇదే దారి, మస్జిద్ పోదామన్నా కానీ ఇదే దారి. ఈ మాకు ఉన్న లింకును కడి చేసి మాకు ఇటు పోదామన్నా వద్దామన్నా కానీ మాకు ఇటు రాకపోకలు లేవు. మళ్ళీ మా ఎమ్మెల్యే గారు మినిస్టర్ ఉన్నప్పుడు ఏం చేసిండు, ఇక్కడ నరసింహస్వామి టెంపుల్ ఉన్నది, ఆ టెంపుల్కు మెట్లే ఇస్తా అన్నాడు. మెట్లే ఇస్తాను ఏం చేసిండు, ఆ మెట్లు కూడా వేయించలేదు. మళ్ళీ ఎమ్మెల్యే గారు మళ్ళీ ఎలక్షన్ టైంకి వచ్చినప్పుడు మేము మళ్ళీ అడిగినాం, ఎమ్మెల్యే గారు సార్ మరి మాకు ఈ నరసింహస్వామి టెంపుల్కు మెట్లు వేస్తా అన్నారు కదా అంటే, సరే సరే నెక్స్ట్ టైం ఇప్పుడు మనం గెలుస్తున్నాం కదా, గెలిచిన తర్వాత వేద్దామన్నాడు. 1 ఇయర్ ఇటు చూసింది లేదు, చేసింది లేదు.
అంటే ఇప్పటి వరకు ఈ ప్రాంతానికి ఎవరెవరు వచ్చారు, ఎన్నిసార్లు వచ్చారు, దీనికి ఈ ప్రాంతానికి మీరు అన్నట్టుగా అంటే గతంలో మీరు ఏదైతే 2-3 సార్లు కూడా వచ్చి మున్సిపల్ కమిషనర్ కూడా పర్యవేక్షించిన పరిస్థితి అయినప్పటికీ కూడా పరిస్థితులు ఎలాంటి మార్పులు లేదంటే ఇప్పటివరకు ఎవరెవరు విజిట్ చేశారు?
ఎమ్మెల్యే గారు వచ్చారు, మేయర్ గారు వచ్చారు, మా కార్పొరేటర్ గారు వచ్చారు, మళ్ళీ మిగతా వాళ్ళు వచ్చారు.
మళ్ళీ మొన్న మన మున్సిపల్ కమిషనర్ గారు, మేయర్ గారు వీళ్ళు వచ్చారు. మళ్ళీ కమిషనర్ మేడం గారు వచ్చి, ఐఏఎస్ ఆఫీసర్ గారు వచ్చి కొబ్బరికాయ కొట్టారు. కొట్టి ఇక స్టార్ట్ అవుతుంది వారం రోజులలో అన్నారు. ఇప్పటికి పోయి నెల 15 రోజులు అవుతుంది, నెల 15 రోజులు 2 నెలలు అవుతుంది, ఇంతవరకు రాలే. మేము అనుకున్నాం ఐఏఎస్ ఆఫీసర్ కదా మేడం వచ్చింది అంటే ఖచ్చితంగా పని స్టార్ట్ అవుతుంది అని అనుకున్నాం. ఇప్పుడు మళ్ళీ రేపటి నుండి ఈ కార్పొరేటర్ల సమయం పూర్తి అయిపోతుంది. మరి మాకు ఇక్కడ దిక్కు తోచకుండా ఉన్నది మా కథ. ఇప్పుడు మరి దీన్ని ఎవరు పట్టించుకుంటారు? ఒక కార్పొరేటర్ పట్టించుకుంటలేడు, ఒక ఎమ్మెల్యే పట్టించుకుంటలేడు, ఒక మినిస్టర్ లేరు. ఇప్పుడు మాకు కమిషనర్ గారు కూడా ఇప్పుడు మాకు చెయ్యి దాటేసింది.
అమ్మ మీరు చెప్పండి అమ్మ, అంటే ఈ సమస్య మీరు ఎదుర్కొంటున్నారు, అంటే ఈ పక్కనే మీ ఇల్లు ఆనుకునే ఉంది కదా, మీరు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు?
ఇక ఇప్పుడు ఇవే బాగా ఇబ్బంది. సంవత్సరంన్నర నుంచి ఇదే. మా పిల్లలు, మేము, దోమలు, ఇద్దరు పడ్డరు. మా పిల్లలు పెద్దోళ్ళే. రాత్రిపూట పిల్లలు బాగా గోస అవుతుంది దోమలతోని. ప్రతిదీ నల్లలు ఖరాబ్ అయినాయి. ప్రతిదీ దుకాణం పోవాలంటే ఎటు పోవాలంటే ఇళ్ళలోనే ఒక అడవిలో ఉన్నట్టుగా అనిపిస్తుంది మాకు. బాగా బాధ అవుతుంది. ఇన్నిసార్లు వచ్చి చూస్తారు పోతారు కానీ ఇక్కడ ఏమైతే అది చెత్తలేరు. మొన్న వచ్చిపోయి నెల నెలన్నర నుంచి ఎల్లుండి రేపు బుధవారం అన్నారు. ఇంతవరకు రోజు వస్తారని చూస్తాను కానీ ఎవరు వచ్చింది లేదు, చేసింది లేదు. కౌన్సిలర్ అంతే, అందరూ అంతే.
మీరు చెప్పండి, అంటే ఈ ప్రధానంగా మీరు ఇంకా ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు? ఈ దోమల బెడదతో పాటు డ్రైనేజీ కంపు కొడుతుందంటూ కూడా మీరు చెప్తున్నారు కదా, అంటే ఇంకా ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
అన్న, మా ఇంట్లో 14 నెలల నుంచి వాటర్ లేదు. 14 నెలల నుంచి మనం మున్సిపల్ వాటర్ లేదు. ప్రతిరోజు మనం కొనుక్కొని వస్తున్నాం వాటర్. రెండోది ఏంటంటే మా ఇంట్లోనే ఇద్దరు మలేరియా వచ్చారు. అంటే పొద్దున్నే సాయంత్రం వరకు దోమల బెదడ కానీ మనకి ఎటు పోలేం. అంటే చిన్న చిన్న గల్లీలు ఉన్నాయి వేరే. అందులో ఏంటంటే కాళ్ళు పోదు, దారి బంద్ అయిపోయింది, వాటర్ బంద్ అయిపోయింది.
అయితే ఏదున్నా కూడా మాటల మందం ఇనాగ్రేషన్ చేయడంగా సరిపోతుంది. ఈ పనికి కూడా, ఈ డ్రైనేజీ పని కూడా 2-3 సార్లు వచ్చి కొబ్బరికాయ కొట్టినట్టున్నారు. మా కార్పొరేటర్ స్థాయి నుంచి వెళ్ళి మేడం మొన్న మున్సిపల్ కమిషనర్ మేడం కూడా వచ్చి మళ్ళీ స్టార్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. స్టార్ట్ మెయిన్గా ఇక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళ చిన్నపిల్లలు ఎక్కువ ఉన్నారు. చిన్నపిల్లలతో చాలా భయభయంగా బతుకుతున్నారు.
సిన్స్ 1.5 year నుంచి ఇలాగే ఒకసారి అయితే మోరీ పడిపోయింది, మళ్ళీ కట్టుకుంటే మళ్ళీ దాన్ని కూలగొట్టిండ్రు. అయినా ఇప్పటివరకు ఏం అట్లానే పరిస్థితి ఉన్నది. మోరీ కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాను.
మా కార్పొరేటర్కి ఫోన్ చేస్తే అన్న రేపు పంపిస్తా, ఎల్లుండి పంపిస్తా అంటే మళ్ళీ ఒక్కోసారి వచ్చి మేయర్ గారికి మళ్ళీ అడిగితే మేయర్ ఏమంటారు, మేము చేసినాం కదా అభివృద్ధి, మీ డివిజన్లో అభివృద్ధి ఉన్నది కదా, బడ్జెట్ ఎన్నో తీసుకొచ్చినాం కదా అని మేయర్ చెప్తే మేము మేయర్కి చెప్పినాం అన్న ఒకసారి వచ్చి ఒకసారి చూడాలంటే చూడడానికి ఏమున్నది మాకు తెలియదు అండి. మళ్ళీ ఒకసారి కమిషనర్ దగ్గరికి ఏమన్నా 3 సార్లు పోయినా కమిషనర్ దగ్గరికి ఎవ్వరు పట్టించుకోలేరు దాని గురించి.
वो मोहरी में गिर गया, उसमें पूरा सलाखत है, वो चुभ गए वहाँ। मोहरी का काम बहुत दिन से वैसा रुक के है। बहुत आदमी भी गिर रहे वहाँ, मैं भी गिर गया, मेरे को सलाखत चुभ गए, ऑपरेशन हुआ मेरे को। मैं 5 महीने हो गया ऑपरेशन हो के, बहुत परेशान हूँ मैं। ऑटो चला के जीने वाला, हड्डी टूट गई मेरी, राड चुभ गया उसमें।
बहुत परेशान हूँ मैं। सर्जरी हो गई भी 5 मंथ्स हो गया, अभी वो नहीं जुड़ा हो रहा डॉक्टर, जा रहा हूँ आ रहा हूँ, फिर करना हो रहा।
सर्जरी फेल नहीं हुई, फेल हुई बोल के एक्सरा तो निकाले 3-4 बार, 3-4 बार एक्सरा निकाले तो भी ना नहीं जुड़ा अम्मा, नहीं जुड़ा, नहीं जुड़ा बोल के बोले। एक बार एक 4 टाइम लगता, 4000 का एक इंजेक्शन दिलाने बाद 3 महीने के बाद फिजियोथेरेपी कराएंगे बोल के बोले सर।
ఈ ఏరియానే పట్టించుకుంటలేరు మా కార్పొరేటర్ గారు. దేనికైనా ఈ గల్లీకి వస్తుండ్రు పోతుండ్రు కానీ ఈ ఏరియాని క్లీన్ చేస్తలేరు.
ప్రధానంగా పాలక వర్గానికి సంబంధించి బల్దియా ఏదైతే ప్రజల సమస్యలను గాలికి వదిలేసి రాజకీయాలకు మాత్రమే పరిమితమయ్యారు. అయితే అధికారులు కూడా ఈ తమ ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు నిరంతరం. ఇక్కడ అంటే ఈ డ్రైనేజీ వల్ల దోమలు పెద్ద ఎత్తున వ్యాప్తి చెంది మలేరియా లాంటి జబ్బులు పడుతున్నామంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ డ్రైనేజీలో ఇప్పటికే ఇద్దరు ముగ్గురు పడి ఒక కాళ్ళు చేతులు విరిగిన సంఘటనలు కూడా చోటు చేసుకున్నాయని వాళ్ళంతా ఆవేదన వ్యక్తం. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ తమ ప్రాంతంలోని ఈ డ్రైనేజీ సమస్యను తీర్చాలంటూ వాళ్ళంతా డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో తామంతా ఒక ఉద్యమం కూడా చేపడుతామని హెచ్చరిస్తున్నారు. కెమెరా పర్సన్ శేఖర్తో శ్రీకాంత్, my3 channel, Karimnagar.